ముందుగా వీర రాజశేఖర్ గారితో మాట్లాడదాం. వీర రాజశేఖర్ గారు, పాకిస్తాన్ బుద్ధి మారలేదు, మళ్ళీ మళ్ళీ అవే కుటిల ప్రయత్నాలు, వక్రబుద్ధి ఎలా చూడాలి? అంటే రాత్రి పదుల సంఖ్యలో మోదీ జాతిని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత, డీజీఎంఓల చర్చల తర్వాత కూడా పదే పదే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని చూపిస్తుంది, ఏమంటారు?
ముందుగా ఈ డిబేట్ లో పాల్గొన్న పెద్దలందరికీ, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేడు ఈ ఈ డీజీఎంఓల మీటింగ్ తర్వాత వాళ్ళ యొక్క పాక్ ఇండియా యొక్క యుద్ధాన్ని, అంటే కాల్పుల విరమణ అనంతరం కూడా వాళ్ళు చేపట్టిన కొన్ని డ్రోన్లు వచ్చినాయి అని చెప్పి కలకలం రేపుతా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే అమెరికా అండ కోరిందా అనే ఉద్దే అనే అనుమానాలు కూడా ప్రజలందరిలో అలాగే నాయకుల్లో కూడా కలుగుతా ఉంది. పాకిస్తాన్ ఓడిపోయే పరిస్థితుల్లో, పూర్తిగా చేతులెత్తే పరిస్థితుల్లో పాక్ ఉగ్రవాదాన్ని మాత్రమే ఇండియా టార్గెట్ చేసి, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేసి ఇండియా యుద్ధానికి వెళ్ళిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదులను కాపాడుకుంటూ, ఉగ్రవాదులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ ఉగ్రవాద స్థావరాలను కా పూర్తిగా ఇంకా మనం పదకొండు స్థావరాల మీద దాడి చేసి వాటిని కూల్చేసామని చెప్పి మనం అనుకుంటా ఉన్నాం. ఇంకా అణు స్థావరాలు చాలా ఆయుధ సంపత్తి ఉన్న స్థావరాలు పాక్లో ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఏ అర్ధరాత్రిలో మోడీ గారు సిగ్నల్స్ తో మన త్రివిధ దళాలు వాటి మీద అటాక్ చేస్తాయనే వాళ్ళ అదే ఉద్దేశంతో వీళ్ళు ముందస్తుగా, అంటే మనం యుద్ధం చేయటానికి యుద్ధంలో ఇది కూడా ఒక భాగమే అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు యుద్ధ నీతి అనేది పాకిస్తాన్కి లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఆ దౌర్భాగ్యమైన పని ఏంటంటే ఆ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నా వాళ్ళు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు అనుకోవచ్చు, లేకపోతే పాక్ సైనికులు సైనికులు ట్రైనింగ్ ఇచ్చిన ఉగ్రవాదులు అనుకోవచ్చు, లేకపోతే పాక్ ప్రభుత్వం మాత్రం ట్రైనింగ్ ఇస్తున్న ఉగ్రవాదుల సంస్థలు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఎందుకంటే పాక్ ప్రభుత్వం యొక్క ప్రమేయం అనేది ఆ ఉగ్రవాద సంస్థలో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ఈ ప్రజల మీద, పర్యాటకుల మీద, పాక్ కాశ్మీర్లో ఉన్న పర్యాటకుల మీద అనవసరంగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళు అలజడులు సృష్టించాలి, ఈ కాశ్మీర్ని మళ్ళీ వివాదాస్పదం చేయాలి, భారత్ని చేయాలనే కుట్రలో ఇది పాక్ ఒక్కటే చేసింది అని చెప్పి మనం అనుకోవటానికి వీలు లేని విషయం. ఎందుకంటే ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల వెనుక, ఉగ్రవాద సంస్థల వెనుక కొన్ని దేశాల హస్తాలు కూడా ఉన్నాయి అని చెప్పి అనుమానం ప్రజల్లో కలుగుతా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. అనవసరంగా వాళ్ళు ఈ ఇట్లాంటి ఉగ్రవాద సంస్థలని ఏ ప్రపంచంలో ఏ దేశము వాటిని సమర్థించదు.
వీరశేఖర్ గారు, ఆ కొన్ని దేశాలు ఏమై ఉండొచ్చు?
కానీ పాకిస్తాన్ని సమర్థించే కొన్ని దేశాలు, అట్లాగే పాకిస్తాన్ వెనకేసుకొస్తున్న, పాకిస్తాన్తో కూడా వ్యాపార వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటామంటున్న మధ్యవర్తిత్వం వస్తున్న అమెరికా కూడా ఇలాంటి ఉగ్రవాద సంస్థలతో ఇట్లాంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది అనే అనుమానాలు కలగక మందు. కానీ ఏది ఏమైనా భారతదేశం బలమైన దేశం కాబట్టి ఇట్లాంటి ఉగ్రవాదాన్ని అణిచివేసే సత్తా భారతదేశానికి ఉంది కాబట్టి ఒక మాటతో అనవసరంగా కాలుదూవి యుద్ధం సాగించడం అనేది రెండు పక్కల మంచిది కాదు. కాబట్టి పాకిస్తాన్ ఉగ్రవాద మాత్రమే పాకిస్తాన్ లో పెంచి పోషిస్తున్న వివిధ దేశాలు కానివ్వండి, ఎవరైతే పెంచి పోషిస్తున్న ఆ ఉగ్రవాద సంస్థలన్నింటినీ అణిచివేసే ఉద్దేశంతో భారత్ తీసుకున్న నిర్ణయం అనేది ఖచ్చితంగా ఇది కొనసాగుతుంది అనే చెప్పి నేను అనుకుంటా ఉన్నాము. కానీ ఈ ఆ ఉగ్రవాదులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఎన్ని రకాల జిమ్మిక్కులు చేసినా, వాణిజ్య ఒప్పందాలని లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఆయుధాలను పంపించిన ఇతర దేశాలన్నింటినీ, వీటన్నిటి మీద కూడా భారత్ ఇక మీద దృష్టి పెట్టే అవకాశం ఆ అవకాశం మనకు కలిగింది ఈ ఈ చర్యతో అని చెప్పి మనం అనుకోవచ్చు.
రైట్ వీరశేఖర్ గారు, మీరు కొన్ని దేశాలు అన్నారు, ఆ దేశాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, తప్పకుండా మాట్లాడదాం. మనకి కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. ఆంజనేయ రెడ్డి గారు, మోదీ